Saripodha Sanivaram ఛానళ్ళ నుంచి మంచి హిట్ కోసం ఎదురు చూస్తున్న న్యాచురల్ స్టార్ naniకి మంచి జోషిచ్చిన సినిమా ఇది. ఈ సినిమాతో nani మళ్ళీ హిట్ ట్రాక్లోకి వచ్చేసాడనే చెప్పాలి. ఈ సినిమాలో యాక్షన్ సీన్స్ సహా కథ కూడా బాగుండడంతో జనాలకు సినిమా బాగా నచ్చింది. ఇక nani కాస్త నటన మీద ఫోకస్ పెట్టడంతో జనాలు సినిమాను ఆదరించారు. దర్శకుడు వివేక్ ఆత్రేయ కూడా గతంలో కంటే భిన్నంగా saripodha sanivaram కోసం పనిచేశాడు. ఇక చిత్ర యూనిట్కి మంచి లాభాలు రావడంతో naniతో మరో ప్రాజెక్ట్ చేసేందుకు నిర్మాతలు సిద్ధమవుతున్నారు. సినిమాలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా ఎంతగానో ఆకట్టుకుంది. ఇది ఎలా ఉంచితే ఇప్పుడు ఈ సినిమాలో కొన్ని సీన్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అందులో ఒక సీన్కి మంచి క్రేజ్ ఉంది. అదే హీరోకి ఎవరి మీదైనా కోపం వస్తే వాళ్ళ పేరుని తన డైరీలో రౌండ్ చేసుకోవడం. అలా ఒక పేరుని nani రౌండ్ చేసుకున్నాడు. ఆ పేరే daya. సినిమాలో విలన్ పేరు దయానంద్. తన డైరీలో daya అని రాసుకుని రౌండ్ చేసుకుంటాడు nani. అయితే ఏంటంటారా, మీమ్స్ వాళ్లకు చిన్న క్లూ దొరికితే చాలు కదా, అల్లుకుపోతారు. temper సినిమాలో ఎన్టీఆర్ పాత్ర పేరు కూడా daya. అందులో ఎన్టీఆర్ కూడా పోలీస్ పాత్రలో నటించారు. అలా daya పేరుని రౌండ్ చేసుకుంటే చివరికి అది జెర్సీ క్లైమాక్స్ అయింది. జెర్సీలో nani ఫోటోకి దండ వేసే సీన్ని, nani పేరుని రౌండ్ చేసుకునే సీన్ని, టెంపర్లో ఎన్టీఆర్ ఫోటోని ఒక ఫ్రేమ్లో పెట్టి వైరల్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ మీమ్ బాగా వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. మీమ్ మాదిరి తీసుకుంటే సమస్య లేదు, కానీ ఎక్కువ ఆలోచిస్తేనే సమస్య.